నా జ్ఞాపకాలలో అమ్మ. నీటి కుంటల నీలి గంటలు నీలి నక్షత్రాలుగా, సూర్యచంద్ర కిరణ లతల అల్లిక మెరిసే కృష్ణమ్మ నీలిమే అంచుగా, పైరు పచ్చల ఆహ్లాదమే చీరగా చుట్టుకున్న మా ఊరులా, గోధూళి వేళ వింత వర్ణాల మెరిసే మిన్నులా, పసిమి ఛాయతో మూడో కన్ననిపించే పెద్ద కుంకుమ బొట్టుతో నిండుగా కళకళలాడుతూ విరబూసిన పూల చెట్టులా, తొలి సంధ్యలో నిత్యమల్లి పువ్వులా, మలి సంధ్యలో చంద్రకాంత పువ్వులా, నిత్యం కాంతి వెదజల్లు దీప శోభలా, నిరాడంబరతతో అలంకారానికే అలంకారంగా మా అమ్మ. పూల ఫల చెట్లతో వివిధ వర్ణాల వలపించే మా లోగిలి అమ్మ వేసిన చిత్రలిపితో ఓ పూజాపీఠమే అమ్మ. బావిలో నీరుతోటి రెండు చేతులతో రెండు నీటి కడవల్ని తెచ్చేటప్పుడు సూర్యచంద్రుల్ని రెండు చేతులతో పట్టుకున్న ఆకాశంలా, ఖాదీ ఉద్యమ నేపథ్యాన తాను రాట్నపు చక్రం తిప్పుతూ ఓ పుస్తకం చదువుతూ అక్షరాలు, పదాలు, పద్యాలను స్పష్టోచ్చారణతో నేర్పేటప్పుడు ఓ వాగ్దేవిలా, మల్లెపూల జడ వేసేటప్పుడు ఆ పూలు వాసన చూసే నన్ను చూసి పరిమళించటమంటే ఇదంటూ, మొగలిరేకు జడలో తురిమేటప్పుడు మొగలిలా జీవితాన్ని గుబాళింపు చేసుకోవాలంటూ, ఫల సాయమై నలుగురికి సాయమై జీవన వ్యవసాయం చేయాలంటూ, గాదెలోని నీటిని వాడేవేళ నీళ్లను కన్నీళ్లను పొదుపుగా వాడాలంటూ, పయనమంటే ఒంటిగాను పది మందితోనూ నడవటం కాదని పది మందిని నడిపించుకోవటం అంటూ, కన్నీరు తుడవటమంటే మాటతోనో పాటతోనో చేతతోనో స్పర్శతోనో మానసిక ఆనందాన్నివ్వటమంటూ, సహనమంటే అందరినీ అన్నిటినీ సహిస్తూ సహలా సహనం వహిస్తూ గెలవటమంటే, దారి అంటే బతుకులో అనుభవాల చెట్లను కలిసే ఛాయ అంటూ, అలంకారం అంటే నీకు నీవు చేసుకునే అలంకారం కాదని ఊరికే అలంకారం అవటమంటూ, భరించటమంటే నీలో మానసిక శక్తిని తార్కిక విశ్లేషణను పెంచుకోవటమంటూ, ఒడిదుడుకుల వాదులాటలో ఒద్దిక నుండాలంటూ, సునిశిత పరిశీలన శిక్షణ జీవితానికి వలసిన క్రమశిక్షణ నేర్పేటప్పుడు అద్భుత గురువుల అమ్మ. కలిమిలేముల ఆనంద విషాదాల కావడి కుండలనెలా మోయాలో, సూటిదనంతో ఉన్న ప్రేమ విచక్షణ ఉన్న మాటలా గొప్ప వ్యక్తిత్వమవుతుందో, ప్రేమించే మనసు నిస్వార్థ ప్రేమ నీదైనప్పుడు సంతోషం నీదవుతుందంటూ కురిసే మెరిసే మబ్బులతో ఉన్న మబ్బుత్రోవను చూపి చీకటి వెలుగుల విలువలను తెలిపిన అమ్మ ప్రేమ పంచే ఛాయ వెన్నెలే. నా జ్ఞాపకాలలో అమ్మ అంటూ ఇంత హృదయంగా అమ్మను ఉన్నత శిఖరాలపై ఉంచిన కూతురు Raja Vasireddy Malliswari. వారి కొత్త పుస్తకం కైత పొత్తము ముదిరా నుండి ఈ కవిత మీకు వినిపించాను. మరొక భాగంలో కైతా పొత్తము పరిచయము, Raja Vasireddy Malliswari గారి సాహిత్య జీవితాన్ని గురించిన వివరాలు తెలియచేస్తాను. అప్పటి వరకు ఈ కవిత్వాన్ని వింటూ ఉండండి. స్టే ట్యూన్ Vanaja Tatineni కథలు ఛానల్. విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.